అందరికీ నమస్కారం. శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో Sri Hanuma పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం ఆధ్వర్యంలో నడుస్తున్న సత్యమేవ జయతే జూమ్ సెక్షన్కి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ ప్రణామాలు. ఈరోజు మనకు జ్ఞానదాతగా విచ్చేసిన లక్ష్మీ మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మేడం, మీ యొక్క జ్ఞాన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
Okay, thank you, thank you very much. ముందుగా మన గురువు గారు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ప్రణమిల్లుతో ఈ జూమ్ సెషన్కి విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. సో పత్రి గారు మనకు అందించింది ధ్యానం. ఫస్ట్ మనకి ధ్యానం ద్వారానే గురువు గారు పరిచయం, ధ్యానం ద్వారానే మనం మారుతాం. చెప్పుకుంటున్నాం అందరమీ, ఈ జూమ్ సెషన్స్ కానీ లైవ్ క్లాసెస్ కానీ ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ సంవత్సరం ఎన్ని గంటలు ధ్యానం చేసాం రోజుకి? 2 గంటల, 3 గంటల, 4 గంటల, 5 గంటల, ఎంతో చేశాం కదా. ఓకే, సంతోషం. పోయిన సంవత్సరం అసలు చేయలేదు, ఈ సంవత్సరం ధ్యానంలోకి వచ్చాము, ధ్యానం చేసాం. మరి లాస్ట్ ఇయర్ చేయని వాళ్ళం ఈసారి చేసాం. మరి వచ్చే సంవత్సరం ఇదే ధ్యానమా? సమయాన్ని పెంచుకోవాలా తగ్గించుకోవాలా అంటే పెంచుకోవాలి. మనమే చెప్తున్నాంగా ధ్యానం చేస్తే బాగుంది బాగుంది అని. మరి ఆ బాగుంది అన్నదాన్ని చేసే సమయాన్ని ఎందుకు పెంచుకోవట్లేదు? ఎప్పుడు చూడు అదే గంట ధ్యానం, అదే 2 గంటల ధ్యానం, అదే అమావాస్య ధ్యానం, అదే పౌర్ణమి ధ్యానం, 2 గంటలు 3 గంటలు. ధ్యానం అనగానే 2ంటికి ధ్యానం అంటే మనం 3ంటికి వస్తాం. ఇది ఎంతవరకు కరెక్టు? ఎవరు చెప్పాలి? చిన్న స్కూల్లో అయితే చిన్నప్పుడు స్కూల్లో బెత్తం తీసుకొని మాస్టర్ కొట్టి చెప్పేవారు. ఇప్పుడు ఎవరెవరిని కొట్టాలి? చేసేది ఎవరి కోసం? ఒకసారి నేను ధ్యాన జగత్ మ్యాగజైన్లో చదివాను. పత్రిసార్ని అడిగారట ఒకళ్ళు, ఒక విలేకరి, సార్ మీ వెనక రూపాయి లేదు, పోనీ పరపతి ఏమైనా ఉందా అంటే అది లేదు, ఏమీ లేకుండా ఇంతటి సామ్రాజ్యాన్ని ఎలా సృష్టించారు, దీనికి కారణం ఏంటి అని అడిగితే సార్ చెప్పింది నా సిన్సియారిటీ, నా సింపుల్సిటీ అని చెప్పారు.
2ంటికి క్లాస్ అయితే పత్రిసారి 1 గంటగా వచ్చి కూర్చునేవారట. అప్పుడు మన వాళ్ళు అక్కడక్కడ బ్యానర్లు కట్టడం అప్పుడు మొదలెట్టేవారు. 2ంటికంటే క్లాస్ 4ంటికి మొదలయ్యేదంట. కానీ సార్ ఎన్నింటికి వచ్చేవారు? 1 గంటకే వచ్చేవారు. అంటే ఆయన చెప్పిన సమయం కన్నా ముందే వచ్చేవారు. మనం ఏం చేస్తున్నాం? 2ంటికి ధ్యానం అంటే 3ంటికి వస్తున్నాం. 10 నిమిషాలు ధ్యానం చేయిస్తున్నాం. అసలు 10 నిమిషాల ధ్యానం కుదురుతుందా చెప్పండి? 10 నిమిషాల ధ్యానం ఎవరి కోసం? గంట కూర్చుంటేనే ధ్యానం కుదురుతుంది అనే లోపు ఓకే చెప్పేస్తున్నాం. మరి 5-10 నిమిషాల ధ్యానం అసలు ధ్యానమే కాదంటానే. అందుకని గత సంవత్సరం మనం ఎంతసేపు అయితే ధ్యానం చేశామో అక్కడ నుంచి ఈ సంవత్సరం కొత్తగా ఒక లక్ష్యాన్ని పెట్టుకుందాం. పోయిన సంవత్సరం 3 గంటల ధ్యానం చేశాం. సింగిల్ సిట్టింగ్ 3 అవర్స్ కూర్చోగలిగాం మనం. ఈ సంవత్సరం 6 అవర్స్ పెట్టుకుందామా, 8 అవర్స్ పెట్టుకుందామా, 10 అవర్స్ పెట్టుకుందామా? ఎవరికి వాళ్ళు టార్గెట్ పెట్టుకొని ఆ సమయాన్ని పెంచుదాం. ఈ భూమి మీద మార్పుని తీసుకొచ్చేది ధ్యానం మాత్రమే. పత్రిసార్ ఎన్నో సందర్భాల్లో చెప్పారు, ఆరోగ్యం బాగోలేదా ధ్యానం, పరిస్థితులు బాగోలేదా ధ్యానం, మనసు బాగోలేదా ధ్యానం. అన్నిటికీ ఒకటే చెప్పారు, ధ్యానం ధ్యానం ధ్యానం. అందుకే కూర్చోవాలి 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 అని పెట్టారు. పెడతాం మన దగ్గర ధ్యానం, అమావాస్య ధ్యానం పెడతాం, పౌర్ణమి ధ్యానం పెడతాం, మనం మాత్రం రాం. ఏ ధ్యానం మనకు అవసరం లేదా? అంత మనగాళం అయిపోయామా? అంత సీనియారిటీ రాగానే స్టేజీ మీద ఒకళ్ళు శాల్వా కప్పగానే గొప్పళం అయిపోయామా? ఆలోచించండి. మనం వస్తేనే కదా కొత్త వాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోతా, వాళ్ళు వెళ్తున్నారు, మనం కూడా రావాలి అని కొత్త వాళ్ళు రాగలిగేది. కొత్త వాళ్ళకి మనం ఆదర్శంగా నిలవాలి అంటే మనము ధ్యానం చేయాల్సిందే. మన కోసం ఇంకా మారుతాం, ఇంకా మారుతాం. మారిపోయామా మనం? బుద్ధులం అయిపోయామా? అవలేదుగా. అయ్యామని ఎవరైనా చెప్పండి చూద్దాం. చెప్తున్నాడంటే వాడు బుద్ధుడే కాదు. మరి మనం ఆ బుద్ధత్వం వైపు వెళ్ళాలి అంటే మన వ్యక్తిగత సాధన కూడా పెంచుకోవాలిగా. ఏదో 4 బిల్డింగులు కట్టేసి అక్కడ ఒక పోస్ట్ వచ్చేస్తే గొప్పవాళ్ళం కాదండి.
మనం నిత్యం సాధకులుగా ఉండాలి. మనం సాధన చేయటానికి వచ్చాం. మన సాధన వ్యక్తిగా మనల్ని మారుస్తుంది. గ్రూప్ మెడిటేషను చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మారుస్తుంది. ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళాలో, ఎప్పుడు ఎవరి ద్వారా మార్పు చెందాలో అది నేచర్ చూసుకుంటుంది. మన బాధ్యత ఏంటి అంటే ధ్యానం చేయటం. అందుకే పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాల్లో మొట్టమొదటి ఆదర్శ సూత్రం ధ్యానం, సరి అయిన ధ్యానం క్రమం తప్పకుండా చేయటం అని ఉంది. మనం ఉద్యోగానికి సమయం ఇస్తున్నాం, వ్యాపారానికి సమయం ఇస్తున్నాం, సినిమాకి సమయం ఇస్తున్నాం, ఫంక్షన్.
Is ready to pair.
కానీ ధ్యానం అనే దగ్గరకు వచ్చేటప్పటికి 10 నిమిషాలకో, అరగంటకో, గంటకో సరిపెట్టేసుకుంటున్నాం. వ్యాపారం బాగా లాభాలు వస్తున్నాయి అంటే దానికోసం ఇంకో గంట, ఇంకో పూట ఎక్కువ కష్టపడుతున్నామా, ఎక్కువ పెట్టుబడి పెడుతున్నాం కదా. వ్యాపారం బాగా సాగుతుంది అంటే మరి ధ్యానం బాగుంది అని మనమే చెప్తున్నప్పుడు ధ్యానం చేసే సమయాన్ని మనం ఎందుకు పెంచడం లేదు? ఇప్పుడు ఈ జూమ్ సెషన్లో ఎంతమంది ఉన్నాం? ఇవాళ 10 మంది ఉన్నామా, 20 మంది ఉన్నామా? సంతోషం. స్టార్ట్ చేసాం, ఒక 10 మందితో స్టార్ట్ చేసాం. వచ్చే వారానికి, వచ్చే నెలకి ఈ 10 మందల్లా 20 మంది, 20 మందల్లా 40 మందికి తీసుకురావాలి కదా మనం. అది కదా మన బాధ్యత. ఎప్పుడు అదే 10 మంది, ఎప్పుడు అదే 20 మంది ఉంటే ఎలాగా? కొత్త కొత్త వాళ్ళని కనెక్ట్ చేయాలిగా. జూమ్ సెషన్ నడపటం తప్పు కాదు. జూమ్ సెషన్స్ని కొత్త కొత్త వాళ్ళని ఎంటర్ చేయటం, కొత్త వాళ్ళని దీనిలో పాల్గొనేటట్టు చేయటం మన బాధ్యత. పిరమిడ్ కట్టుకోవటం గొప్ప కాదు, గ్రూప్ మెడిటేషన్ ఫామ్ చేయటం గొప్ప కాదు. ఆ గ్రూప్ మెడిటేషన్కి, ఆ పిరమిడ్కి కొత్త కొత్త వాళ్ళని కనెక్ట్ చేసి కొత్త వాళ్ళతోటి చేయించటమే మన పని. మనది మూమెంట్. అంటే నిన్నటి వాళ్ళు వెళ్ళిపోతారు, రేపటి వాళ్ళు వస్తారు. అంటే పాత వాళ్ళు తగ్గుతూ ఉంటారు, కొత్త వాళ్ళు పెరుగుతూ ఉంటారు. ఇది మూమెంట్. ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు వస్తూ ఉండాలి. ఈ నెలలో మన దగ్గరికి కొత్త వాళ్ళు ఎంతమంది వచ్చారు? డేటా తీద్దాం. 10 మంది వచ్చారా? సంతోషం. మరి వచ్చే నెల ఈ 10 మందిని 20 మందిని చెయ్యాలిగా. అంటే మనం ఎంత కష్టపడాలి, ఎంత ప్రచారం చెయ్యాలి, ఎంత ఇంటెన్షన్తో ఉండాలి మనం. మనం ఈ కార్యక్రమం పట్ల మనలో ఉన్న శ్రద్ధ ఎంత, ఇది మనకి మనముగా పరిశీలించుకోవలసినటువంటి విషయం. మన మీద బాస్ ఎవరు లేరు, ఎవరు ఉండరు. బాస్ ఉన్నారు అంటే అది ఆధ్యాత్మికత కాదు. మన జీవితానికి మనమే బాసులం.
అర్థమైంది? మన ధ్యానానికి మనమే బాసులు, మన ధ్యాన ప్రచారానికి మనమే బాసులు. ఇలా మాట్లాడుకోవటం వల్ల ఏమవుతుందంటే తెలియని ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవటము, తెలుసుకున్నది బాగుంది నచ్చింది అంటే ఆచరించటానికి, ఓ ఈ మేడం చెప్పింది బాగుంది కాబట్టి రేపటి నుంచి మనము ప్రయత్నం చేద్దాం అని ఒక చిన్న ఇన్స్పిరేషన్ కోసమే ఇలాంటి క్లాసులు ఉపయోగపడతాయి. ఓ నేను 100 క్లాసులు పెట్టేశా, జూమ్ సెషన్స్ 100 రోజులు పూర్తి చేసేసుకున్నాం, సెలబ్రేషన్. లేదా నేను 150 రోజులు పూర్తి చేశా, సెలబ్రేషన్. నేను 40 రోజులు క్లాసులు చేశా, సెలబ్రేషన్. చేసుకోవచ్చు, తప్పు కాదు. దీనిలో మనం ఎంత మారాము ఈ 40 రోజుల క్లాసుల ద్వారా, ఏర్పాటు చేయటం ద్వారా, కొత్త వాళ్ళని కలవటం ద్వారా, కొత్త వాళ్ళకి ధ్యానం చెప్పటం ద్వారా మనలో ఎంతటి మార్పు కలిగింది, ఎంత పరివర్తన వచ్చింది, ఎంత ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది మనలో అని మనం మనం పరిశీలించుకుంటేనే కదా మన జీవితం మనకు ఆనందంగా ఉండేది. సో ఆ పరిశీలనలో మనం జరిగిన మార్పుని రేపు వచ్చిన వాళ్ళకి, ఇదిగో నేను ఇలా ధ్యానం చేయటం వల్ల నేను ఇలా మారాను, నాలో ఇంతకు ముందు ఇంత కోపం ఉండేది, లేదా ఇంత అసూయ ఉండేది, లేదా ఇంతటి భయం ఉండేది, ఇప్పుడు ఇలా భయపడతలేదు నేను, లేదా ఇలా ప్రేమగా ఉన్నాను, ఇలా అని మనం ఇంకొకరికి చెప్పగలిగిన రోజున అది వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. క్లాస్ అంటే నాకు 7 చక్రాలు ఉన్నాయి, ఆ 7 చక్రాలు యాక్టివేషన్ చేయిస్తాను, లేదా థర్డ్ I open చేయిస్తాను, ఇవన్నీ అవసరం లేని విషయాలు. ధ్యానం చేస్తే శ్వాస మీద ధ్యాస పెడితే నీ మనలో ఉన్న శ్రద్ధని బట్టి మనకి ఏ చక్ర యాక్టివేట్ అవ్వాలో ఆటోమేటిక్గా సహజంగా జరుగుతుంది. అది థర్డ్ I open అవ్వాలా, అది సహజంగా జరుగుతుంది. గత జన్మ చూడాలా, అది సహజంగా జరుగుతుంది. దాని గురించి ప్రత్యేకమైన ధ్యానాలు, ప్రత్యేకమైనటువంటి ఆసనాలు ప్రత్యేకంగా అంటూ ఏమీ లేదు. పత్రిగారు ఏనాడు చెప్పలేదు. అది అవసరమైతే పత్రిగారు చెప్పేవారు కదా. పత్రిగారు చెప్పలేదు అని అంటే అది మనకు అవసరం లేదు అని అర్థం. నా దగ్గరికే రండి, నేను నెత్తి మీద చెయ్యి పెడతాను, మీకు థర్డ్ I activation చేస్తాను, లేదా నా దగ్గరికి వస్తేనే ముక్తి మోక్షము, ఇవన్నీ చెప్తున్నారు అంటే వాళ్ళే మాయలో పడ్డారు, మనల్ని మాయలో ముంచుతున్నారు. నీకు నువ్వుగా ధ్యానం చేసుకోమని చెప్పారు పత్రిగారు. ఈ భూమి మీద పత్రిగారిని మించినటువంటి జ్ఞానాన్ని అందించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నిస్వార్థంగా పత్రిగారు మన నుండి ఏమీ ఆశించరు. ఆశించకుండా సత్యాన్ని చెప్పారు. నీ శ్వాసే నీ గురువు అని చెప్పారు. నేను గురువునని చెప్పలా. ఈ ఒక్క మాట చాలు ఆయన ఈ ప్రపంచంలో ఒక గొప్ప గురువు అని చెప్పటానికి. అరగంట క్లాస్ చెప్పి గంట సాధన చేయించారు. సాధనకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు అనేది మనకు అర్థమైంది. ఈ మధ్య కాలంలో మా జూమ్ సెషన్ గొప్పది, లేదా మేం గొప్పవాళ్ళం, మా సెషన్లో పాల్గొంటే ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది, కర్మలు పోతాయి, అయిపోతాయి, అయిపోతాయి అని రకరకాల యూట్యూబ్ ఓపెన్ చేస్తూ ఉంటే రకరకాలు వినపడుతూ ఉన్నాయి. మనోళ్ళు కూడా పరుగులు పెడుతూ ఉన్నారు, పరుగులు పెడుతూ ఉన్నారు. అటు పోతే ఏమి వస్తుందో, ఇటు పోతే ఇది వస్తుందేమో, అటు పోతే అది వస్తుంది. ఎటు పోయినా నీ నమ్మకము నీ సాధన లేనిదే నీకు ఏది జరగదు. నమ్మకం మనలోనే ఉంది, సాధన మనమే చేస్తాం. మరి నమ్మకము సాధన మన దగ్గర ఉంటే, అవి రెండు మనవి అయితే ఇంకెవరు ఇచ్చేవాళ్ళు మనకి? ఎందుకు ఇవ్వాలి? ఇవ్వటానికి వాళ్ళ దగ్గర ఎలా వచ్చింది? వాళ్ళ దగ్గరికి రాగలిగిన ఆ శక్తి, ఆ ఎనర్జీ, ఆ నాలెడ్జి మనం సాధన చేస్తే మన దగ్గరికి రాదా? ఆలోచించండి. ఆధ్యాత్మికత అన్నది అందరి సొంతము, ఏ ఒక్కరిది కాదు. అందుకని సాధన గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఎక్కువ పెంచుదాం. ఇది ప్రతి ఒక్కళ్ళు ఎవరి వ్యక్తిగత జీవితంలో వాళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకుందాం. నేను ఇప్పటి వరకు నాకు తెలిసి గంట నుంచి నేను ధ్యానం 2 గంటలుగా, 5 గంటలు, 10 గంటలు, 24 గంటలు, 72 గంటల వరకు వచ్చా. 2026లో ఈ 72 గంటల నుంచి 120 గంటల వరకు పెంచాలి. ఒకే సిట్టింగ్ 120 గంటల ధ్యానం చెయ్యాలి అని ఒక టార్గెట్ పెట్టుకున్నా 2026లో. మాకు ఇక్కడ ఒక కొత్త సెంటర్ ఓపెన్ చేయబోతున్నాం. ఆ కొత్త సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ సెంటర్లోనే 120 గంటలు అంటే 5 రోజులు అఖండంగా ధ్యానం చేయటానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ 120 గంటల్లో నేను 120 గంటలు కూర్చోవాలని 2026లో నాకు నా మీద నాకు నేను ఒక ప్రయోగం చేసుకోబోతున్నా. నా మీద, నేను ఇంకొకరి కోసం చెయ్యట్లా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, మేడం అన్ని గంటలు కూర్చోగలుగుతున్నప్పుడు నేను కూడా ఇన్ని గంటలు కూర్చోవచ్చు అని మీలో ఏ ఒక్కరిలోనైనా ఓ చిన్న కదలిక కదులుతుందేమోనని చెప్తున్నా. మీరు చేస్తే మీకు లాభం, నేను చేస్తే నాకు లాభం. నా లాభం కోసం నేను కూర్చుంటున్నా, కూర్చోవాలనుకుంటున్నా.
నేను ఇన్ని గంటలు కూర్చోగలను అని రేపు ధైర్యంగా మీ అందరి ముందు నేను చెప్పాలి అంటే నేను కూర్చోవాలి కదా, అందుకు కూర్చోబోతున్నా. అలా మీకు మీరు కూర్చోండి, సాధన పెంచండి. ఎంత పెంచితే అంత. అమావాస్య, పౌర్ణమి, పండగ రోజుల్లో, గ్రూప్ మెడిటేషన్స్, పిరమిడ్లో మీకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సాధన పెంచండి. ఇది నేను ఈ జూమ్ సెషన్ ద్వారా మీ అందరికీ చెప్పేది. విన్నారా? సంతోషం. వినలేదా? సంతోషమే. నాది పోయేదేం లేదు కదా. మీరు ధ్యానం చేయకపోవటం వల్ల నాకు పోయేదేమీ లేదు. మీ అందరినీ ధ్యానం చేయమని చెప్పాను చూడండి. నాలో ఉన్న శ్రద్ధని బట్టి నేను చెప్పేది సత్యమైనప్పుడు ఆ నేచర్ నుంచి నాకేం రావాలో అది వస్తుంది, ఆటోమేటిక్గా వచ్చేసింది. అందుకే సాధన, సాధన, సాధన. మనం ఈ భూమి మీదకి వచ్చింది సాధకులుగా. మరి ఆ సాధన చెయ్యాలి కదా. మేము ధ్యానం చేసాం, ఫోటో తీసి ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టడం. మేము ర్యాలీ చేసాం, ఫేస్బుక్లో వాట్సాప్లో పెట్టడం. స్లోగన్ మాత్రం పలికేది కొంతమంది, అందరూ పలకరు, లైన్లో నడవరు. ఎందుకు లైన్లో నడవరు? డిసిప్లైన్ తెలియదు, స్లోగన్స్ చెప్పరు. ర్యాలీలో నడిస్తేనే ఎనర్జీ వచ్చేసిద్దా? వచ్చిద్ది, కొంచెం వచ్చిద్ది. అదే స్లోగన్ పలికితే ఇంకొంచెం వచ్చిద్ది. అదే లైన్లో నుంచుంటే ఇంకొంచెం వచ్చిద్ది. నువ్వు శ్రద్ధ పెడితే ఇంకొంచెం వచ్చిద్ది. ప్రతి దానికి రిజల్ట్ ఉంది. 100కు 100 మార్కులు రావాలి అంటే కష్టపడాలి కదా. మరి ఇక్కడ కూడా స్పిరిచువాలిటీలో కూడా అంతే. ఏదో స్కూల్లో టీచర్ చెప్పినప్పుడు విని ఎగ్జామ్ రాస్తే పాస్ మార్కులు వస్తాయి. పాస్ మార్కులతోనే సరిపెట్టుకుంటామంటే అది ఎవరిష్టం వాళ్ళది. 100కి 100 రావాలి అంటే కాస్త కష్టపడాల్సిందే. మనం ఏ పని చేస్తున్నామో ఆ పనిని శ్రద్ధతో చేద్దాం, నిస్వార్థంగా చేద్దాం. ఫోటోల కోసం చెయ్యొద్దు, ఫేస్బుక్లు కోసం చెయ్యొద్దు, ఎవరో మెచ్చుకుంటారని చెయ్యొద్దు, ఎవరో శాలువా కప్పుతారని చెయ్యొద్దు. మనం ఆ చేసే పనిని ఇష్టంగా చేసినప్పుడు, చేసే పని దైవం అని భావించి చేసినప్పుడు మనం ఎనలేని ఆనందాన్ని పొందుతాం. ఆ ఆనందమే శక్తి, అనంతమైన శక్తి వస్తుంది.
అది మన కోసం, భార్య కోసమో, భర్త కోసమో, పిల్లల కోసమో, చుట్టుపక్కల వాళ్ళ కోసమో కాదు. మరి నేనంటే నాకు ఇష్టం ఉండబట్టి నేను ఇన్ని గంటలు కూర్చోవాలనుకుంటున్నా. ర్యాలీలో స్లోగన్స్ గట్టిగా అరుస్తా చెప్తాను. మీకు ఇష్టం, మీ మీద మీరంటే మీకు ఇష్టమైతే, మీరు నిజంగా ఎదగాలని మీరు కోరుకుంటే పదవులు పక్కన పెట్టండి, శాలువాలు పక్కన పెట్టండి, ఫేస్బుక్లు పక్కన పెట్టండి, ఫోటోలు అన్ని పక్కన పెట్టి నిజమైన సాధకుడిగా ఎలా ఉండాలో ఆలోచించి అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళిలాగా వీళ్ళిలాగా, వాళ్ళు అక్కడ అలా చేశారు, ఇక్కడ వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు అక్కడ అలా చేశారు, నీ ఆలోచన ప్రకారంగా నువ్వు చెయ్యి. మనకంటూ ఒక సొంత బుర్ర ఉంది కదా, మనలోనూ ఆలోచిస్తాం కదా, మంచేదో చెడేదో తప్పేదో ఒప్పేదో మనకి తెలుసు కదా. మన అంతరంగం కళ్ళు మూసుకొని కూర్చుంటే మన అంతరంగంలో మనకి ఏదనిపిస్తుందో అది చేద్దాం. అక్కడ మనం ఆనందాన్ని పొందుతాం. పక్కవాడి ఆలోచనల మీద మనం బతకద్దు, మన ఆలోచనల మీద మనం బతుకుదాం, మన బుర్రని ఉపయోగిద్దాం. ఆలోచించండి. లాస్ట్ ఇయర్ కన్నా 2025 కన్నా 2026లో కొత్త నిర్ణయాన్ని తీసుకొని కొత్త లక్ష్యం వైపు మీరందరూ నడవాలని కోరుకుంటున్నా మిత్రులారా. సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు నేను తక్కువ సమయం రావటమే నేను లేట్ వచ్చాను. అంటే వాళ్ళ కడతాలు వెళ్ళాను, వచ్చేసరికి ఈ ట్రాఫిక్లో లేట్ అయ్యింది. అనుకున్నాను ఎంత సమయం వీలైతే అంతే తీసుకుందాం, ఎందుకంటే 8 to 9 అనుకున్నాం కాబట్టి ఆ 9 వరకే తీసుకుందాం, కావాలంటే ఇంకో సెషన్ తర్వాత తీసుకుందాం అని. నాకు క్లాస్ చెప్పటం గొప్ప కాదు, ఆచరించటం గొప్ప. సో మీరందరూ కూడా మీ మీ పరిధిలో మీ ఆలోచనకు అనుగుణంగా ఆధ్యాత్మికత వైపు, ఎదుగుదల వైపు అడుగులు వేస్తారని, వెయ్యాలని కోరుకుంటున్నాను మిత్రులారా. Thank you, thank you very much.
Thank you madam. ఎంతో విలువైన సమయాన్ని సత్యమేవ జయతే జూమ్ సెక్షన్కి విచ్చేసి ధ్యానం గురించి మనం ఈ సంవత్సరంలో ఎన్ని గంటలు ధ్యానం చేయాలి, ఎవరు వాళ్లకు నిర్ణయం తీసుకొని అని చెప్పడం చాలా great madam. Thank you madam. Eshwara sir నమస్కారం సార్, మీరు మాట్లాడండి సార్. నేను అమ్మతో అయితే ఏం మాట్లాడలేను, మీరు మాట్లాడండి.
అమ్మా నమస్కారము.
నమస్కారం అండి.
మీరు చెప్పిన సలహా సూచన చాలా అందరికీ ఆమోదయోగ్యం. ఎందుకంటే ఊరికే ధ్యానం ధ్యానం అంటున్నాము, ఎన్నో సంవత్సరాలన్నీ ఇంత అంత అంటున్నాం, కానీ తనకు తానుగా స్వీయంగా ఎంతవరకు ఏం చేశాడు, ఏం చేయాలి, మరి పోయినసారి ఏం చేశాము, గతంలో ఏం చేశాము, ఇప్పుడు ఏం చేయాలన్నది ఎవరికి వాళ్ళు పరీక్షించుకోవాల్సిందే. ఎవరు అది చెప్పేయడం అనేది కాదు. గురువుగారు కానీ ఎవరైనా కానీ చెప్పడం వరకు వాళ్ళ వంతు, కానీ ఆచరించడం తనకు తానుగా తన బాధ్యత. కానీ మీరు ఈరోజు బాధ్యతలు చాలా గుర్తు చేశారు. ఎందుకంటే ఆ కర్తవ్యంలో మీరు ఉన్నారు, మీ సాధన అమోఘం. మీరు చెప్పిన 5 రోజుల ధ్యానం అనేది చాలా అద్భుతం. కానీ 24 గంటలు కూర్చోగలిగాను, కానీ అంతకంటే ఎక్కువ నేను కూర్చోలేకపోయాను. కానీ మీరు అన్నట్టు ప్రయత్నం చేస్తే చేయగలము, దానికేం పెద్ద సమస్య కాదు అన్నది మీ ద్వారా నాకు అర్థమైంది. కనుక అందరం చేద్దాం. ముఖ్యంగా.